Hi viewers, two days back three days back మాట్లాడుకుందాం. జగన్మోహన్ రెడ్డి హైదరాబాదులో ఉన్నటువంటి లోటస్ పాండ్ ఇల్లు ఉందా, ప్యాలెస్, అక్కడ అక్రమంగా కట్టినటువంటి కట్టడాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ యొక్క సెక్యూరిటీ కోసం ఏకంగా రోడ్డును ఆక్యుపై చేసి కట్టారు. దీనికి సంబంధించి గతంలో ఎన్నోసార్లు ఫిర్యాదులు ఇచ్చినా పట్టించుకోలేదు. కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నాడు కదా, సో జగన్మోహన్ రెడ్డి కదా, ఇంకేముంది, అబ్బే మానోడేలే ఏం వదిలేయండి, రోడ్డు మీద జనాలకు ఇబ్బందిగా ఉంది అంటే ఇంకా సర్దుకుపోతారులే అన్నట్టు వాళ్ళు ఉన్నారో మరి ఏందోనయ్యా. గవర్నమెంట్ మారింది, hemanth అని చెప్పేసి ఖైరతాబాద్ జోనల్ ఆఫీసర్ ఉన్నారు, ఐఏఎస్ ఆఫీసర్, అతనికి దాకా వెళ్ళింది ఫిర్యాదు, ఇక ముందు వెనక ఆలోచించలేదు, నోటీసులు ఇచ్చారు, అయినా రెస్పాండ్ అయింది లేదు, దాంతో కూల్ చేశారని మాట్లాడుకున్నాం. ఆ రోజు చాలామంది ఉన్నది ఏంటి, ఉన్నది Revanth Reddy, kcr కాదు, అందుకే కూల్ చేశాడు. బట్ ఆ తర్వాత మనం మాట్లాడుకున్నది ఏంటి, ఈ రాజకీయాలు అంటే ఇంతేనే బాబు. జిహెచ్ఎంసీకి సంబంధించి అప్పుడు ఇప్పుడు ఫుల్ టైం కమిషనర్గా అమర్పాలిని నియమించున్నారు. మొన్న అడిషనల్గానే జాయింట్ కలెక్టర్ కానీ ఇన్ఛార్జ్ గానీ అది ఉన్నట్టున్నారు. ఆమె ఆమె ఏం చేశారు, ఈయనని జోనల్ కమిషనర్గా తప్పించేశారు. అప్పుడు మనం ఏం మాట్లాడుకున్నాం, ఆయన చేసింది తప్ప కాదు, ఒప్పే. అయితే ఏంటి ఆ ఒప్పు, పై అధికారులకు చెప్పకుండా చేశాడంటే ఈయన. పై అధికారులకు ఎందుకు చెప్పాలి? పై అధికారులు చెప్పేటట్టు కానీ అధికారం ఉండటం ఎందుకు? ప్రోటోకాల పై అధికారులు చెప్పి చేయటం. రోడ్డు మీద బిల్లు ఏమంటారు, చిన్నపాటి రూములు కట్టాడు మనిషి, కూల్చేయాలి కూల్చేశారు అని కదా మాట్లాడుకున్నాం. సో అందుకే కొంచెం కమ్యూనికేషన్ గ్యాపా, రెండు రాష్ట్రాల మధ్య పొలిటికల్ ఏదైనా గొడవ తెచ్చేలా ఉందా, ఇంకేదైనా ఏదైనా ఉందా అన్న వేలో అతని ముందు పక్కకు తప్పించి రెండు మూడు రోజులు చూశారు. దాన్ని అతను చేసింది మొత్తం కరెక్ట్గానే ఉంది, ఇటువంటి సిన్సియర్ ఆఫీసర్ ఉండాల్సింది ఇక్కడ కాదని ప్రమోషన్ ఇచ్చారు. సీరియస్లీ ప్రమోషన్, వైద్య సేవలు, medical services and infrastructure development, మౌలిక సదుపాయాల అభివృద్ధి సంస్థ ఏదైతే ఉందో దానికి ఎండీగా నియమించారు. సో ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఎవరైతే జగన్ చెప్పినట్టుగా అంటగాగి రూల్స్కి విరుద్ధంగా పనిచేసి జనాన్ని చిరాకు దుబ్బించారో వాళ్ళు వచ్చేసి ఇప్పుడు జిఏడికి రిపోర్ట్ చేస్తున్నారు, లేదన్నప్పుడు సైలెంట్గా ఉంటున్నారు, సరైన పోస్టింగ్ లేక. అలా తెలంగాణలో కూడా ఎవరైతే సిన్సియర్గా ఉన్నారో వారిని అందలం ఎక్కిస్తూ ఉన్నారు, తేడాగా ఎవరైతే ఉన్నారో అటు ఇటు బదిలీ చేస్తున్నారు. ఇప్పుడు కూడా మీరు చూడండి. అలాగే జగన్ రెడ్డి హయాంలో ఎవరైతే మేము రూల్స్ తగ్గట్టుగా ఉంటాం, ప్రమోషన్స్ మాకు అవసరం లేదు, మేము నిజాయితీగా ఉంటాం ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇప్పుడు ప్రమోషన్స్ వస్తూ ఉన్నాయి. ఎందుకు? వాళ్ళు నిజాయితీగా ఉన్నారు కాబట్టి. అన్ని మిక్స్ చేసి చెప్పాను, బట్ క్లారిటీ ఏంటంటే మీరు అన్న వాళ్ళు మీకు ఏదైతే ఒక డ్యూటీ అసైన్ చేస్తున్నారో అందులో మీరు నిజాయితీ కనుక ఉన్నట్టయితే అప్పుడున్న పాలకులు మీకు మంచి చేయకపోవచ్చు, వాళ్ళ వల్ల మీకు నష్టం కలగవచ్చు. కానీ ఖచ్చితంగా గుర్తించాల్సిన వాళ్ళు మిమ్మల్ని గుర్తిస్తారు. మీకు రావాల్సినటువంటి ప్రమోషన్ కావచ్చు, ఇంక్రిమెంట్ కావచ్చు, గౌరవం కావచ్చు, గుర్తింపు కావచ్చు, ఖచ్చితంగా వచ్చేలా చేస్తారు. బట్ జాగ్రత్త, ప్రాక్టికల్గా అయితే ఉండండి.